హలో అండి, welcome back to our channel. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఒక్కసారైనా యాదగిరి గుట్ట దర్శనానికి వెళ్ళి రావాలని. మాకైతే చాలా దగ్గర అనిపిస్తుంది, 2 hours 2.5 hours పట్టిద్ది అంతే. కానీ ఎప్పుడు వెళ్ళాలనుకున్నా కుదరలేదు. ఇంకా సడన్గా పిల్లలకి అయితే హాలిడేస్ వచ్చినాయి కదా, వర్షాలు పడుతున్నాయని, అందుకని సాటర్డే కూడా కలిసి వచ్చింది వెళ్ళొద్దామని ఫ్రెండ్ వాళ్ళ పిల్లలతోటి, నేను మా పిల్లలతోని కలిసి వెళ్ళామన్నమాట. ఇంకా ఫస్ట్ మా ఊర్లో నుంచి ఎర్లీ మార్నింగ్ 4కే బస్సు ఉంది. ఇంకా అక్కడ నుండి 4కి బస్సు అయితే ఎక్కామన్నమాట. ఇంకా 4కి ఎక్కితే మేము 7 వరకు దిగేసాము. కాకపోతే ఏంటంటే డైరెక్ట్ యాదగిరిగుట్ట వరకు లేకుండా బస్సు పక్కనే ఉన్న రాయగిరి వరకు అయితే వస్తుంది ఆ బస్సు. అక్కడ దిగేసి అక్కడ నుండి మళ్ళీ బస్సు ఎక్కాము యాదగిరిగుట్టకు వచ్చే బస్సులో. అక్కడ నుంచి 5 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఆ బస్సు ఎక్కేసి ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బస్ స్టాప్లో దిగేసాము. ఇక్కడ ఈ బస్ స్టాప్ నుండి చూస్తే మనకైతే టెంపుల్ కూడా కనిపిస్తుంది. చూడండి, అదేనండి టెంపుల్. కాకపోతే చూడడానికి దగ్గర ఉంటుంది కదా, పిల్లలతో పైకి ఎక్కాలంటే చాలా కష్టం. అందుకనైతే మళ్ళీ ఆ బస్ స్టాండ్లో నుంచి బయటకైతే వచ్చేసాము. ఇక్కడ నుండి కొండపైకి వెళ్ళడానికి మళ్ళీ వేరే బస్సెస్ అయితే ఉంటాయి, కొత్త బస్ స్టాండ్కి వెళ్ళాలి. అందుకని మేము మళ్ళీ ఆటో ఎక్కి కొత్త బస్ స్టాండ్కి అయితే వెళ్ళామన్నమాట. అయితే మనం ఇక్కడ వెళ్ళాల్సిన ప్లేస్లో ఎలాగో మనకి మధ్యలోనే అక్కడ నుండి వచ్చే బస్సెస్ ఎదురవుతాయంట. ఆటో డ్రైవర్ చెప్పారు, మీరు ఇక్కడ దిగండి, ఇక్కడ నుంచే బస్సెస్ వెళ్తాయని. అక్కడ ఒక బస్ స్టాప్ ఉంది, అక్కడైతే దింపేశారు. ఇంకా కొత్త బస్ స్టాండ్కి వెళ్ళాల్సిన పని లేదు అని అయితే బస్ స్టాప్ దగ్గర దింపేశారు. ఇదంతా కూడా కొత్త బస్ స్టాండ్కి వెళ్ళే దారిలో అనమాట. మన గుడి చుట్టూ ఇలా కనిపిస్తూ ఉంటుంది, చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. నేను కూడా యూట్యూబ్ ఛానల్లో చూశాను వేరే వాళ్ళు పెట్టినప్పుడు, నాకు చాలా బాగా అనిపించింది. ఒక్కసారైనా వెళ్ళాలి అనుకున్నా. ఇంకా అక్కడ నుండి బస్ స్టాప్లో దిగేసి మళ్ళీ కొండపైకి వెళ్ళే బస్సెస్ అయితే వస్తూ ఉన్నాయి. చాలా రష్ ఉన్నాయని ఎక్కలేదు, ఇట్లా ఖాళీగా వచ్చినప్పుడు బస్సు అయితే ఎక్కాము. అయినా సరే ఇంకా మిగిలిన వాళ్ళైతే నిల్చొనే ఉన్నారు, నేనైతే కూర్చున్నాను. ఒక సీట్ అయితే దొరికిందనమాట. చాలా రష్ ఉంది సాటర్డే కాబట్టి బస్సులన్నీ కూడా చాలా టైట్ వచ్చాయి. ఇంకా లాస్ట్లో అయితే ఇది కొంచెం నిల్చోడానికైనా ప్లేస్ ఉంది అన్నట్టుగా ఈ బస్సు అయితే ఎక్కాము. ఇంకా ఇదంతా కూడా గుట్ట పైకి ఎక్కుతున్నప్పుడు కింద నుంచి పైకి వెళ్ళడానికి అయితే బస్సెస్ అయితే ఫ్రీ అనమాట, అబ్బాయిలకైనా ఎవరికైనా. ఇంకా ఇక్కడ నుండి ఇదంతా కూడా పైకి ఎక్కే దారిలో ఇదంతా పైనుంచి చూస్తే కింద బాగా కనిపిస్తుంది. అక్కడ ఉన్న ఇల్లులు, ఆ వాతావరణం మొత్తం గ్రీనరీ బాగా కనిపిస్తుంది. ఇంకా వచ్చేసాము పైకి. కావాలంటే కాలినడకన కూడా రావచ్చు. ఇందాక స్టార్టింగ్లో చూపించాను కదా మీకు, అక్కడ నుండి స్టెప్స్ కూడా ఉన్నాయి, పైకి ఎక్కచ్చు నార్మల్గా మనమైతే. కాకపోతే చిన్నపిల్లలు ఉన్నారుగా, రిస్క్ ఎందుకనైతే మేము ఇలా బస్కి అయితే వచ్చేసాము పైకి. ఇంకా పైకి అయితే వచ్చాక ఇలా ఉంటుంది పైన అంతా. ఇంకా ఇక్కడైతే మనకి బ్యాగ్స్ పెట్టుకోవడానికి ర్యాక్స్, షూ స్టాండ్స్ అన్నీ ఇక్కడే. ఇంకా ఫోన్ పెట్టుకోవడానికి లాకర్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. ఇక్కడే అన్నీ ఇచ్చేయాలి. ఫోన్ అయితే లోపలికి ఎలో ఉండదు కాబట్టి ఇక్కడే ఇచ్చేయాలి, క్యూ కాంప్లెక్స్ దగ్గరే. ఇక్కడ అన్నీ ఇచ్చేసిన తర్వాతకి పైకి అయితే వెళ్ళాలన్నమాట. ఇప్పుడు పైకి వెళ్ళాక మనకి దర్శనం చేసుకోవాలి. ఇదంతా కూడా పైనే, దీని మధ్యలో చుట్టూ ఇలాగే ఉంటుంది. ఇప్పుడు మీకు కనిపిస్తున్నాయి కదా గోపురాలు, చుట్టూ ఇలా ఉండి మధ్యలో మళ్ళీ గుడి ఉంటుందన్నమాట. ఆ గుడిలో దేవుడైతే ఉంటాడు, మనకి లక్ష్మీ నరసింహస్వామి ఉంటారు.
అక్కడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. క్యూ లైన్ అయితే పెద్దగానే ఉంది, సాటర్డే కాబట్టి మాకు 2 అవర్స్ పట్టింది దర్శనానికి. ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని బయటికి వచ్చాక, ఇప్పుడు మీరు చూస్తున్న ఇదంతా కూడా బయటకు వచ్చాక అనమాట. బయటకు వచ్చాక మళ్ళీ నేను కిందికి వెళ్ళడానికి వేరే రూట్ ఉంది. ఆ రూట్ నుంచి మనమైతే 2 మినిట్స్లో కిందికి వెళ్ళొచ్చు. అలా వెళ్ళి మళ్ళీ బ్యాగ్ కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఫోన్ తీసుకొని వచ్చి మళ్ళీ వీడియో తీసాను అనమాట మీకు చూపించడం కోసం. ఇక్కడ గోల్డ్ కలర్లో మీకు ఇదంతా కనిపిస్తుంది కదా, అక్కడ మొత్తం అదంతా క్యూ లైన్ అనమాట. చూడండి ఎంత రష్ ఉందో. మేము వెళ్ళి వచ్చాక కూడా ఆఫ్టర్నూన్ అంత రష్ ఉందన్నమాట. ఇంకా మేము కూడా ఈ లైన్ మొత్తం తిరిగి వెళ్ళాము దర్శనానికి. చాలా క్యూ లైన్ ఉంది. మేము వెళ్ళొచ్చేసరికి ఇంకా జనం అయితే ఎక్కువ అయ్యారు. మేమే ఇంకా మంచిగా దర్శనం చేసుకున్నాం అనుకున్నాం అనమాట. కొంచెం 2 అవర్స్ అంటే బెటరే కదా ఇప్పుడున్న జనానికనైతే అనుకున్నాము. మేము వెళ్ళినప్పుడు ఇలా ఎవరో విఐపి అయితే వచ్చారు. ఆ క్యాండిడేట్ ఎవరో మనకు తెలియదు కానీ విఐపి అనేది అర్థమైంది. ఇంకా వాళ్ళ కోసమని వేరే దర్వాజాలు ఉంటాయి కదా, వాటిని ఏమంటారు, తూర్పు ద్వారం అలా ఉంటాయి కదా, అలా నుండి వాళ్ళకైతే స్పెషల్ దర్శనం ఉంటే చేసుకున్నారు. ఇంకా ఇక్కడైతే స్త్రీల కోసం లడ్డూ కౌంటర్ అనమాట. మెన్స్కి వేరే ఉంది, లేడీస్కి వేరే ఉంది. సో మనం నిల్చొని కౌంటర్లో లడ్డూలు తీసుకోవాలంటే టికెట్స్ ఇస్తారు. ఆ టికెట్ తీసుకొని మళ్ళీ కిందికి వెళ్ళి స్టెప్స్ దగ్గర రైట్ సైడ్లో ఉంటుంది లడ్డూస్ తీసుకోవడానికి కౌంటర్, అక్కడికి వెళ్ళి తీసుకోవాలి. ఇంకా ఇది వచ్చేసి నేను చెప్పాను కదా ఇందాక ఉత్తర ముఖ ద్వారము. ఇక్కడ నుంచి విఐపి దర్శనం జరుగుతుంది. నార్మల్గా మనలాంటి పీపుల్స్ పోవడానికి అయితే లేదనమాట. ఇక్కడ నుంచి విఐపీస్ వెళ్ళడానికి డైరెక్ట్ ఇక్కడ నుంచి వెళ్ళగానే లోపల దర్శనం చేసుకొని మళ్ళీ ఇటు నుంచి వాళ్ళైతే బయటకు రావడం జరిగింది. ఇంకా ఇదంతా కూడా బయట చుట్టూ అనమాట, గుడి చుట్టూ ఇలా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే ఎంత గాలి వస్తుందంటే మేము అసలు ఫొటోస్ దిగుదామన్నా సరే మా జుట్టు అంతా కూడా ఫేస్ పైకి పడుతుంది, చీర అదంతా కూడా గాలికి అయితే ఇలా ఎగురుతుంది అనమాట. అస్సలు అవ్వలేదు ఫొటోస్ దిగడానికి కూడా, మస్తు గాలి అయితే వస్తుందన్నమాట పైన కాబట్టి. ఎవరో విఐపి వచ్చారని చెప్పాను కదా, వాళ్ళకైతే సెక్యూరిటీ వాళ్ళందరూ వచ్చారు. ఇంకా కిందనే కార్ పార్కింగ్ అక్కడ చేసి వాళ్ళైతే పైకి వచ్చారు. ఇంకా రీసెంట్గా మనకి ఆగస్టు 15 జరిగింది కాబట్టి అక్కడ మనకి ఫ్లాగ్ హోస్టింగ్ కూడా అక్కడే చేశారు. ఇంకా ఫొటోస్ దిగే వాళ్ళు ఫొటోస్, వీడియోస్ తీసుకునే వాళ్ళు వీడియోస్ అన్నీ కూడా ఇక్కడ తీసుకుంటారనమాట. ఫోన్ ఎలో లేదు కాబట్టి అందరూ మళ్ళీ ఇక్కడ నుండి కిందికి వెళ్ళి ఫోన్స్ తీసుకొని మళ్ళీ పైకి రావడం జరిగిందనమాట. ఇంకా మేము కూడా అదే విధంగా వెళ్ళి తీసుకొని వచ్చాము. ఇంకా కిందికి వెళ్ళడానికి అయితే స్టెప్స్ ఉండవు, స్నోపే ఉంటుంది. ఆ స్నోప్ మించి ఫాస్ట్గా వెళ్ళి తీసుకొని రావచ్చు. వెళ్ళేటప్పుడు ఫాస్ట్గా వెళ్తాంలే కానీ వచ్చేటప్పుడు ఎదురెక్కాలి కదా, చాలా లేట్ అవుతుంది. చాలా లేట్ అంటే ఒక 15 మినిట్స్ అలా అవుతుంది అనమాట. దిగేటప్పుడు 5 మినిట్స్లో కిందకి దిగిపోతాం, పైకి వచ్చేటప్పుడు మాత్రం మాకు 15 మినిట్స్ పట్టింది అనమాట. ఇది ఇంకో సైడ్ దర్వాజా అనమాట. ఇక్కడ కూడా కొన్ని స్టిల్స్ అయితే మేము ఇక్కడ ఫొటోస్ దిగి ఇక్కడ నుండి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇదేంటంటే ఊరేగింపులు అలాంటప్పుడు మాత్రమే ఆ ద్వారం తీస్తారంట, మిగిలిన టైంలో తీయరంట. ఇంకా లడ్డు ప్రసాదం పులిహోర తీసుకున్నాము. ఇంకా పులిహోర మనిషికి ప్యాకెట్ తీసుకొని అక్కడే కూర్చొని పైన ఫస్ట్ అయితే తిన్నాము. ఇంకా ఇవైతే లడ్డూలు అనమాట.
ఇది అండి ఫస్ట్ టైం నేనైతే యాదగిరిగుట్ట చూశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంది. Thanks for watching. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. బాయ్.